హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే. Welcome back to my channel Navya Collections. ఈ వీడియోలో ఉన్న జ్యువెలరీ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న number seven three eight six nine five two six four టూకి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. ఈ జ్యువెలరీ వచ్చేసి premium quality one gram gold jewellery. Quality అయితే చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ కాంబో సెట్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ, ఫ్రీ షిప్పింగ్. చాలా రీజనబుల్ ప్రైజెస్లో వచ్చేస్తున్నాయి ఆల్ జ్యువెలరీ. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇందులో ఏది నచ్చినా సరే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. పైన క్లియర్గా కనిపిస్తుంది కదా వాట్సాప్ నెంబర్, అది నాది. ఏదైనా డౌట్ ఉన్నా సరే క్లియర్గా అడిగేయండి. ప్రోడక్ట్ అనేది మీకు వన్ వీక్లో రీచ్ అవుతుంది. ట్రాకింగ్ అనేది టూ are three డేస్లో ఇచ్చేస్తాను. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, రాంగ్ ప్రోడక్ట్ వచ్చినా రిటర్న్స్ అవైలబుల్ ఉన్నాయి. రీసెల్లర్స్ కూడా మా దగ్గర ప్రోడక్ట్స్ తీసుకొని రీసెల్లింగ్ చేసుకోవచ్చు. మీకు రీజనబుల్ ప్రైజెస్లో వస్తాయి. ఆల్ టైప్స్ జ్యువెలరీ అవైలబుల్ ఉంది. చోకర్స్ కానీ, లాంగ్ హారమ్స్, షార్ట్ హారమ్స్, బ్యాంగిల్స్, క్లాతింగ్ కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ సెండ్ చేస్తాను. జాయిన్ అయ్యి డైలీ అప్డేట్స్ని చూడవచ్చు. అందరికంటే ముందు కలెక్షన్ని చూడాలంటే వెంటనే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి కలెక్షన్ని చూసి రీసెల్లింగ్ చేసుకోండి. ఈ సెట్ వచ్చేసి త్రిబుల్ నైన్ రూపీస్. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, సేమ్ గోల్డ్ లానే ఉంటాయి. ఈ సెట్స్ అన్నీ మోస్ట్ డిమాండెడ్ సెట్స్ అని చెప్పవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి ట్వెల్వ్ నైంటీ. ఇందులో zero point zero five percent real gold ఉంటుంది. One gram gold forming necklace. Quality అయితే సేమ్ గోల్డ్ లానే ఉంటాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి five ninety nine plus shipping. Shipping ఉన్న వాటికి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది షిప్పింగ్ ఛార్జ్. ఇందులో చాలా టైప్స్ ఉన్నాయి, చూసేయండి వీడియోలో. ఇంకా ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్ నచ్చితే ఒక లైక్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను క్లియర్ చేస్తాను. క్వాలిటీ విషయంలో మీరు డౌట్ పడాల్సిన అవసరమే లేదు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇంకా అన్ని కలెక్షన్స్ చూసేయండి. ఇంకెవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టిన వెంటనే మీరు మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. వెంటనే మీరు చూసేయచ్చు. నెక్స్ట్ వీడియోలో గివ్ అవే ఇద్దామని కూడా ప్లాన్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ గివ్ అవేలో కూడా పార్టిసిపేట్ చేసి గిఫ్ట్ని సొంతం చేసుకోండి. ఇంకా మీ ముందుకు డైలీ లేటెస్ట్ కలెక్షన్ని తీసుకొని వస్తాను. బ్లాక్ బీడ్స్లో చాలా టైప్స్ కూడా ఉన్నాయి, చూసేయండి వీడియోలో. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్. ప్రోడక్ట్ వస్తుందో రాదో అని మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. ప్రోడక్ట్ వచ్చే వరకు మాది బాధ్యత.
ఈ వీడియోలో ఉన్న అన్ని collections super premium quality sets అని చెప్పవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీకు నచ్చిన జ్యువెలరీని పర్చేస్ చేయండి. Thank you so much.